కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు తవణంపల్లి మండలంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారం. పూతలపట్టు వైసీపీ అభ్యర్థి సునీల్ కుమార్ గెలుపు కోసం తవణంపల్లి మండలాల్లో ప్రచారం. ఎన్నికలకు దాదాపు 60 రోజుల సమయం ఉంది. మరింత ఉత్సాహంగా పనిచేసి వైసీపీ జెండా ఎగరవేయాలి. చంద్రబాబు 2014లో అనేక హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారు. బాబు వస్తే జాబు వస్తుందని చెప్పి దాదాపుగా 2 లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను తొలగించారు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చాక ఇప్పటికే 3 లక్షలకు పైగా ఉద్యోగాలు వచ్చాయన్నారు.
అంటే నేను 78 నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేస్తా ఉన్నా. 78 నుంచి ఇప్పుడు దాకా కూడా అత్యధిక మెజారిటీ ఇచ్చే మండలం సదుం మండలం. అదేవిధంగా ఈ పూతలపట్టు నియోజకవర్గంలో తవణంపల్లి కూడా చాలా ఎక్కువ మెజారిటీ ఇచ్చి తక్కువ మెజారిటీతో అయినా ఇక్కడ అభ్యర్థులు గెలిపిస్తా ఉన్నారు. అంచేతే ఈరోజు కూడా ఈ పూతలపట్టు నియోజకవర్గానికి మీరే పెద్ద దిక్కుగా ఉండి ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో ఎన్నికల ముందు ఏవైతే చెప్పాడో అవన్నీ పూర్తి స్థాయిలో అమలు చేశారు. సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన చెప్పిన నవరత్నాలలో ఉన్న అంశాలు కానీ, పాదయాత్రలో ఆయనకు వచ్చిన ఆలోచనలు కానీ అన్నీ కూడా మన మేనిఫెస్టో ద్వారా పూర్తి స్థాయిలో అమలు చేయడం జరిగింది. సంఘాలకు సంబంధించిన అప్పునంతా కూడా మాఫీ చేస్తాను, దాంతోపాటు మీ బంగారు రుణాలు కూడా మాఫీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
లోగోలు అన్నీ
యువకులకంతా ఈరోజు ఏదైతే మన జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 3 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. ఆయన ఆ రోజు బాబు వస్తే జాబ్ వస్తుందని గోడల మీద రాపించుకున్నాడు, మేనిఫెస్టోలో పెట్టాడు, ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, ఉద్యోగం ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి ఇస్తా అన్నాడు. ఏదైనా ఇంకా పైపెచ్చు అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోనే పేద కుటుంబాలకు సంబంధించిన 2 లక్షల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులను కూడా తొలగించిన ఘనత చంద్రబాబు నాయుడు.
బ్రైట్నెస్ కాదు, సెంటర్లో టచ్ అయ్యి, సెంటర్లో టచ్ అయ్యి, అది పెంచు.
మన ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా దాదాపు 1,35,000 పర్మనెంట్ ఉద్యోగాలు తీసుకురావడం జరిగింది.
హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు అన్ని కూడా జిల్లాకు ఒకటి చొప్పున 26 కొత్తగా ఏర్పడిన 26 జిల్లాలలో కూడా 26 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి అక్కడ వాటికి అనుబంధంగా కార్పొరేట్ తరహాలో హాస్పిటల్స్ కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటికే జన్మభూమి కమిటీలు, ఆ కమిటీల్లో సభ్యులంతా కూడా తెలుగుదేశం పార్టీ వారే. వారు ఎవరికి ఇస్తారు? ఏదైనా ఒకటో పెన్షన్ ఇచ్చినా, ఒకటో ఇల్లు ఇచ్చినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లేదా వారికి సంబంధించిన వారికి, వారి బంధువులకు, లేదా ఎవరైనా డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేవారు. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. కేవలం అన్ని కూడా ట్రాన్స్పరెంట్ గా అవినీతికి తావు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగించారు. ఎన్నికల హామీలన్నీ నెరవేర్చారు. మనం చూసాం, ఎన్నికల హామీలు ఏమైనా నెరవేర్చాడా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతా ఉన్నాను. 600 హామీలు ఇచ్చాడు. 100 పేజీల మేనిఫెస్టో 2014 ఎన్నికల్లో. మరి ఏది కూడా నెరవేర్చలేదు. కేవలం 5 సంవత్సరాలు కాలయాపన స్వలాభం కోసం గడిపాడు. ఆయన నిర్మించిన సచివాలయాలు కూడా ఇవి టెంపరీ సచివాలయాలు అని చెప్పి, తాత్కాలిక సచివాలయాలు అని చెప్పి ఆయన పేరు పెట్టాడు. మరి ఆ విధంగా లోపభూయిష్టమైన పాలన చేసేదే కాకుండా మనకిచ్చిన హామీలన్నీ కూడా మోసపూరితంగా, కుట్రపూరితంగా ఓట్ల కోసం చెప్పి అధికారంలోకి వచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, చేశాడు, 100కి 100% అమలు చేశాడు. ఈరోజు ప్రతి కుటుంబం కూడా ఆర్థికంగా ఎంతో కొంత లాభపడిందంటే కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి, ఆయన పరిపాలన సాగించారు కాబట్టి ఈ 5 సంవత్సరాల్లో కరోనాతో 2 సంవత్సరాలు పోయినా ఎంతో కష్ట ఆర్థికంగా ఇబ్బందులున్నా చెప్పిన హామీలన్నీ నెరవేర్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అయితే ఏ హామీలు నెరవేర్చకుండా కాలయాపన చేసి 5 సంవత్సరాలు అధికారంలో కొనసాగిన ఘనత చంద్రబాబు నాయుడు. మనం ఇంతకు ముందు కూడా చూసాం, రామారావు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయినప్పుడు ఈయన వెన్నుపోటు పొడిచి ఆ రోజున్న మద్యపాన నిషేధాన్ని 3 నెలల్లోనే నాకు డబ్బులు ఇబ్బందిగా ఉంది ఆర్థికంగా ప్రభుత్వం నడపడానికి అని చెప్పి ఎత్తేసి సందు సందు గొంతు గొంతు కూడా బెల్ట్ షాపులు పెట్టిన ఘనత చంద్రబాబు నాయుడు. ఆ రోజున 2 రూపాయల కేజీ బియ్యం 5 రూపాయల 25 పైసలు చేశాడు. ఆ రోజు రామారావు గారు కరెంట్ ఛార్జీలు నేను పెంచడాన్ని అధికారంలోకి వస్తే ఏ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత 5 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచాడు. మరి అప్పుడు ఒకసారి మోసం చేశాడు ఈ రాష్ట్ర ప్రజలను. 2014లో రెండోసారి మోసం చేశాడు. మూడోసారి మోసం చేయడానికి 2024లో కొత్త అజెండాతో వస్తా ఉన్నాడు, సూపర్ 6 అని చెప్పి. ఈ సూపర్ 6 అనేది శాసనసభలోనే మన ముఖ్యమంత్రి గారు ఒక స్లైడ్ వేసి అందరికీ కూడా శాసనసభ్యులకంతా కూడా అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. అయ్యా ఇది అమలు చేయలేడు, మనమేమో మన పథకాలు అమలు చేస్తామంటే ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోయింది, దివాలా తీసింది అని చెప్పాడు ఆయన. ఈ రోజు ఇవన్నీ ఎట్లా అమలు చేస్తాడు? ఈ సూపర్ 6 అమలు చేస్తే 2,50,000 కోట్లు కావాలా? అంత మనసు ఉందా చంద్రబాబు నాయుడికి? అంత ఆర్థిక వనరులు ఉన్నాయా మన ప్రభుత్వానికి అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చూపించడం జరిగింది. నేను అడుగుతా ఉన్నాను, మీ అందరికీ నమ్మకం ఉందా ఈ సూపర్ 6 అమలు చేస్తాడని చెప్పి? గతంలో ఎప్పుడైనా ఎన్నికల హామీలు నెరవేర్చాడా చంద్రబాబు నాయుడు? చంద్రబాబు నాయుడు చెప్పుకోవాలంటే ఏ పథకం ఉంది అని అడుగుతా ఉన్నాను. రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, రాజశేఖర రెడ్డి గారి పేరు చెప్తే ఉచిత విద్యుత్ వస్తుంది. మరి ఆ విధంగా మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే అమ్మఒడి వస్తుంది, వసతి దీవెన వస్తుంది. ఈ విధంగా దాదాపు 33 సంక్షేమ పథకాలు డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా మనం పొందుతా ఉన్నాం. ఏ పథకము కనపడదు, నీ పేరు చెప్తే ఏ ప్రాజెక్టు పూర్తి చేస్తావని చెప్పుకునే దానికి లేదు. మరి ఈ విధంగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏది కూడా సాగించలేదు. ఈరోజు మన నాయకుడు ప్రతి చిన్న ఊర్లో కూడా దాదాపు 1,20,00,000, 1,30,00,000తో సచివాలయ భవనాలు, ఆర్బీకేలు, అక్కడ విలేజ్ క్లినిక్, డిజిటల్ లైబ్రరీ ఇవన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ ఒక ఆలోచన విధానం జగన్మోహన్ రెడ్డి గారిది. ప్రజలకు దగ్గరగా పరిపాలన ఉండాలా, లంచాలకు తావు ఉండకూడదు. ఆ విధంగానే సచివాలయ వ్యవస్థ వచ్చిందని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఒకరు మన గురించి ఆలోచన చేస్తే చంద్రబాబు నాయుడు తన గురించి, తన చుట్టూ ఉన్న వ్యక్తుల గురించి ఆలోచన చేస్తాడు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉంది, ఆర్థికంగా బాగున్నాం మేము అని చెప్పే పరిస్థితి ఉంది. ఇంకా మన గ్రామాలలో మీరందరూ చూస్తూ ఉంటారు, ఎక్కడైనా మనకు అర్జెంటుగా డబ్బులు కావాలంటే ఎవరన్నా ఒక మహిళా సంఘ సభ్యురాల దగ్గర పోతే వడ్డీకి మా తల్లి అంటే ఇమ్మీడియట్ గా తెచ్చిస్తుంది. అప్పు ఇచ్చే స్థాయికి మన సంఘాలన్నీ కూడా ఎదిగాయి. దాదాపు 25,570 కోట్లు మహిళా సంఘాల రుణాలన్నీ ఆసరా ద్వారా 4 విడతల్లో మాఫీ చేసిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ విధంగా ఏం చెప్పాడో అన్ని చేశాడు. చేసిన తర్వాత ఈ రోజు మళ్ళా మన ముందుకు వస్తా ఉన్నాడు. అయ్యా మీరు నన్ను ఆశీర్వదించండి, తప్పకుండా నేను మంచి పరిపాలన అందిస్తాను, మరో 5 సంవత్సరాలు నేనుంటే ఇంకా మీరు ఆర్థికంగా ముందుకు పోయేదే కాకుండా మన గ్రామాలన్నీ కూడా బాగుపడతాయి, అభివృద్ధి కార్యక్రమాలన్నీ పూర్తి స్థాయిలో పూర్తి చేస్తానని చెప్పి వాడు ముందుకు వస్తా ఉన్నాడు. తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించాలా. ఆశీర్వదించేదే కాదు, ఈరోజు మనకు సంఖ్యాబలం శాసనసభ్యులు మనకు మెజారిటీ ఉంటే అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ విధంగా మనం ఇక్కడ డాక్టర్ సునీల్ గెలిపించుకుంటే తప్పకుండా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి అయ్యేదానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా కేంద్రం నుంచి వచ్చే నిధులు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ తీసుకురావాలంటే మనకు అక్కడ కూడా సంఖ్యాబలం ఎంపీలు ఉండాలా. అంచేత మన రెడ్డప్ప గారిని రెండోసారి ఎంపీగా చేసుకుందాం. మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ మండలం గొప్పగా అండగా నిలుస్తుందని చెప్పి నేను ప్రత్యేకంగా చెప్తా ఉన్నా. ఇదే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ఎన్నికల తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లాలో మొట్టమొదటి సమావేశం మన తవణంపల్లి మండలంలోనే పెట్టిస్తానని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మీరందరూ కూడా బాగా పనిచేయండి, పార్టీని ముందుకు నడిపించే మండలంగా పూతలపట్టు నియోజకవర్గంలో నిలవండి అని చెప్పి మీకు మనవి చేస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.
గొడవలు జరుగుతాయి, పార్టీ కోసం చనిపోయే వ్యక్తులు కావాలని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చినారు సార్. దానిపైన మీరేం చెప్తారు?
వారి ఆలోచన విధానం మాకు అర్థం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ప్రశాంత వాతావరణంలో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది. ఈ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు, ఎవరు ఏ భాష మాట్లాడుతూ ఉన్నారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు అని. మరి వారి వ్యక్తిత్వానికే మనం వదిలేస్తా ఉన్నాం తప్ప దాని గురించి నేను కామెంట్ చేయదలుచుకున్నాను.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.